Welcome to A P number one news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం ఐదవ వార్డు సచివాలయంలో సుజనా, శిరీషలు వాలంటీర్లుగా పనిచేస్తున్నారు. ఈ నెల ఆరవ తేదీన కొంతమంది ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులు సచివాలయం వద్దకు వెళ్లి బ్లాక్ మెయిల్ చేసి బలవంతంగా విలేకరులు డబ్బులు తీసుకుపోయిన సంఘటనలో వాలంటీర్ సుజనా ఫిర్యాదు మేరకు ఈ నెల తొమ్మిదవ తేదీన సెక్షన్ నాలుగు వందల తొంభై మూడు క్రైమ్ నెంబర్తో షఫీ, రవి, స్వరూప్లపై కేసు నమోదు చేశారు బుచ్చి పోలీసులు. మరో వాలంటీర్ శిరీషపై సదరు విలేకరులు ఈ నెల ఎనిమిదవ తేదీన వారు పనిచేసే ఎన్డీఎన్ సింహపురి న్యూస్ ఛానల్ నందు అసత్య ప్రచారంతో కూడిన ఆమె ఫోటోతో రాసలీలలని ప్రసారం చేశారు. వివాహం కావలసిన వాలంటీర్ శిరీషపై విలేకరులు అసత్య న్యూస్ను ప్రసారం చేశారు. వీరిపై చర్యలు తీసుకోవాలని శిరీష, ఆమె తల్లిదండ్రులు పోలీస్ అధికారుల వద్దకు వెళ్లి రిపోర్టు ఇస్తుంటే తీసుకోకుండా కోర్టుల పరువు దష్ట పరువు నష్టం దావా వేసుకోమని ఉచిత సలహా ఇచ్చి పంపిస్తున్నారు ఉన్నతాధికారులు.
మతోన్మాదులైనటువంటి దుర్మార్గులైనటువంటి తాగుబోతులకి వీళ్ళు సపోర్ట్ చేస్తా మమ్మల్ని ఈ విధంగా ఈదులు పాలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా మా పరువును తీసి చేస్తున్న ఇకనైనా డిఎస్పీ గారు కానీ ఎస్పీ గారు కానీ దిశ చట్టం కూడా మా ఎమ్మెల్యే గారు నలభై ప్రసన్న కుమార్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ దీన్ని అందరూ గమనించి పై అధికారుల నుంచి కూడా మాకు న్యాయం చేస్తుంటే రేపు ఉదయం పది గంటలకల్లా మాకు న్యాయం జరగకుండా ఉంటే మేము పురుగుల మందు డబ్బా దాగి మా ఇంటి ప్రజలందరి పేర్లు రాసి ఖచ్చితంగా నడి సెంటర్లో చచ్చిపోతామని చెప్పేసి ఈ మీడియా ప్రజలందరినీ కూడా ప్రజలకు తెలియజేయవలసిందిగా. ఇప్పుడు బుచ్చి బుచ్చి మనలో ఈ బుచ్చిలో ఐదు సచివాలయాలు ఉన్నాయి. ఆడపిల్లకాయలు మూడు గంటలకే పోయి ఇస్తూ ఉండారు పింఛన్లు. ఏ గుందులో ఏం జరగద్దో, ఏ వీధిలో ఏం జరగద్దు, ఏదని అర్థం కాని పరిస్థితి. అయితే మధ్యాహ్నం రెండు రెండున్నర టైంలో వాళ్ళు అన్నం తింటా భోజనం చేస్తూ ఉంటే వాళ్ళు కావాలని పోయి డబ్బులు డిమాండ్ చేసి డబ్బులు తీసుకుని కూడా వాళ్ళ దగ్గర ఈ విధంగా చేశారంటే ఇక మేము ఏ విధంగా బతకాలి? మా కుటుంబం మొత్తం రేపు పది గంటల లోపల మాకు న్యాయంగా జరగకుండా ఉంటే మా మొత్తం ఇంటాయిలు దాగి నడి రోజు ఇదే పోలీస్ స్టేషన్ ముందు ఇంటాలు దాగి మేము అందరం మా భార్య పిల్లకాయలు మొత్తం ఎడకొచ్చి మా కుటుంబం మొత్తం ఏంటే చచ్చిపోతాం, వీళ్ళ పేర్లు అందరికీ కూడా రాసి అని చెప్పి మీ పత్రిముఖంగా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా ఈ ఇక్కడైనా పై అధికారులు స్పందించి మాకు న్యాయం చేయవలసి నాకు మా మా బిడ్డలకి ఇంకా ఎంతో మంది ఆడపిల్లకాయలు ఈ విధంగా సచివాలయాల్లో పనిచేస్తూ రేతి రెండు గంటలకి మూడు గంటలకి పింఛన్లు పోయి లేగుట్టి మరీ ఇస్తుంది. మనం మన పేపర్లు వచ్చి చూసారు లేదు, ఇతర దేశాల్లో కూడా ఇతర రాష్ట్రాల్లో కూడా పోయి మన వాలంటీర్లు ఇచ్చారు ఈ పింఛన్లు. ఈ ఎవ వాలంటీర్ల వ్యవస్థే బ్రహ్మాండమైనటువంటి భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారని చెప్పేసి అందరూ కూడా ఈ విధంగా పొగడ్తలు వర్షం కురిపిస్తున్న తరుణంలో ఈ విధంగా ఇక్కడ జరగడం ఒక ఆడపిల్లగా జరిగితే ఇంత మీ ఈ రాజకీయంగా కానీ అనాధిక రాజకీయంగా కానీ ఎవరు కూడా ఇంతవరకు పట్టించుకోకుండా పోవడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఈ విషయంలో అందరూ కూడా సహకరించి నా బిడ్డకి ఆ న్యాయం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.